హాయ్ అండి అందరికీ. ఈరోజు మన టిఫిన్ సెంటర్లో చేసే మైసూర్ బజ్జి పిండి ఏ విధంగా కలుపుతున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఒక కిలో పిండి కలుపుతున్నానండి.
ఇదిగోనండి మైసూర్ బజ్జి కలుపుతున్నాను. ఇది షాపుకి తీసుకెళ్ళడానికి అనమాట. కొంచెం సోడా ఉప్పు వేస్తున్నాను అనమాట. ఒక స్పూన్లో సగం ఉంటుందేమో, చాలా తక్కువ. అలాగే ఈ కప్పులో అరకప్పు కంటే తక్కువ ఉంటుంది ఆయిల్ వేస్తున్నాను అనమాట. సోడా ఉప్పు వేయకుండా మైసూర్ బజ్జీలు అయితే అస్సలు రావండి. ఒక్కొక్కళ్ళు టిఫిన్ సెంటర్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది రెండు వందల గ్రాములు అనమాట పెరుగు. ఒక కిలో పిండి కలుపుతున్నాను, ఆ పిండికి వేస్తున్నాను అనమాట. సరిపోయిద్ది. ఇది ఫస్ట్ ఇట్లాగ మొత్తం కలిపేసుకోవాలి. సోడా ఉప్పు వేయము మా టిఫిన్ సెంటర్లో అంటారు, అస్సలు నమ్మకండి. ఎందుకంటే సోడా ఉప్పు లేకుండా ఎలా వచ్చిద్దండి మైసూర్ బజ్జీ? అసలే రాదు, అదే అందరికీ తెలుసు. కొంచెం లైట్గా వెయ్యాలి, వేస్తేనే ఆ బోండాలు అనేవి లోపల చక్కగా ఉడికి బాగా వస్తాయన్నమాట. కొందరు అట్లా చెప్తూ ఉంటారు. ఇందులో మన పిండికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇవి ఫస్టే వేసేసుకోవాలన్నమాట. ఈ పెరుగు, సోడా ఉప్పు, మామూలు ఉప్పు, అలాగే ఇది ఆయిలు, వాటరు ఇలా వేసుకొని ఫస్ట్ కలిపేసుకొని అన్నీ కలిసిన తర్వాత మనము పిండి వేసుకోవచ్చు. ఇదిగోనండి వాటర్ అంతా ఇలాగ కలిపేసుకోవాలి. కలుపుకొని ఇంకా ఇందులో పిండి వేసేసుకోవటమే. కిలో పిండి వేస్తున్నాను నేను. ఇందులో కిలో మైదా అనమాట. ఇలా కలిపేస్తాను. కొంచెం కొంచెం వేయి, ఒకేసారి వేస్తే మళ్ళీ కలవదు. ముందు ఇలాగ వాటర్ వేసేసుకొని కలిపితే పిండి బాగా మెత్తగా వస్తాయండి మైసూర్ బజ్జీలు. ఎవరికన్నా టిఫిన్ సెంటర్ వాళ్ళకి కూడా ఉపయోగపడుద్దిలే అని నేను చెప్తున్నాను. ఇది ఎక్కువ కలపలేక నేను కిలో కిలో కలుపుతాను అన్నమాట టిఫిన్ సెంటర్లో. ఎందుకంటే ఇది కష్టపడి ఇరగబడి ఇరగబడి కలపాలి. ఈ మైసూర్ బజ్జీ పిండి అంటేనే చాలా కష్టం అన్నమాట కలపడం. అందుకని కిలో కిలో కలుపుకుంటే సరిపోతుంది. ఒక కిలో అయితే కలిపి తీసుకెళ్తున్నాను. ఇది ఇంట్లోనే కలుపుతున్నానండి నేను, పొద్దున్నే వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. ఏంటంటే స్కూల్ వాళ్ళు అలా వస్తారు కదా, వాళ్ళకి ఒక కిలో ముందు రెడీ చేసేసి ఆ తర్వాత మిగతాయి వేస్ వేస్తాను బోండాలు. అందుకే ఒక కిలో అయితే కలిపి తీసుకెళ్తున్నా. మిగతాదంతా అక్కడ కలిపి పెట్టేసుకుంటానులేండి, అదే నానిపోతుంది. ఓ పక్క మనం ఈ దోశలు ఇడ్లీలు చేసేలోపు అది పిండి కూడా నాని రెడీ అయిపోయింది అనమాట. పర్వాలేదు. ఇదిగోనండి ఈ విధంగా రావాలి పిండి. మరీ గట్టిగా ఉన్నా కూడా ఆ మైసూర్ బజ్జీలు అనేవి గట్టి గట్టిగా వస్తాయి అన్నమాట, తినలేము. పై పైన తినేసి లోపలంతా పడేయాల్సి వస్తుంది, అలా ఉంటాయి అన్నమాట. ఇదిగో రెడీ అయిపోయింది. ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. రేపు పొద్దున్న టిఫిన్ సెంటర్లో నేను బోండాలు చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. చాలా గట్టిగా కలపాలండి, తొందరగా ఏం అవ్వదు ఇది. బాగా ఇలా కలపాలి. కలిపేసి ఇదిగో మూత పెట్టేస్తున్నాను. రేపు టిఫిన్ సెంటర్లో చూపిస్తా బోండాలు వేసేటప్పుడు.
ఇదిగోనండి టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇడ్లీ వాయి పెట్టాను అనమాట. ఉడికిపోయింది. ఇడ్లీ వాయి తీసి పక్కన పెట్టేసి అప్పుడు నేను బోండాలు వేస్తానన్నమాట. ముందు ఇడ్లీ తీసి పక్కన పెట్టామంటే ఎవరైనా అడిగితే ఇస్తూ ఉండొచ్చు. ఈ బోండాలు కూడా రెడీ చేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ ఇడ్లీ అయితే రెడీ చేసేసాను. ఇవన్నీ బాక్స్లో పెట్టేసి ఆ తర్వాత ఇంకా బోండాలన్నీ రెడీ చేస్తాను. బోండా పిండి తీసుకొచ్చాను కదా వచ్చేటప్పుడు, ఒక కిలో కలిపి తీసుకొచ్చానండి. తర్వాత మళ్ళీ కలిపి పెడతాను. అంతా పిండి ఒకేసారి కలపాలంటే చాలా గట్టిగా కలపాల్సి ఉంటుంది కదా, అందుకని కిలో కిలో కలుపుతున్నాను. పిండి ఇలాగ ఒకసారి చూసుకొని, అంటే మనం వేసే విధంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. మరీ పలచగా ఉన్నా కూడా రాదండి, మరీ గట్టిగా ఉన్నాయంటే ఉంటే పిండి బాగా గట్టిగా వస్తాయి అన్నమాట. బోండాలు అస్సలు తినలేరన్నమాట, ఆ విధంగా వస్తాయి. ఎందుకంటే ఇది మైదా కాబట్టి. ఆయిల్ అయితే రెండు ప్యాకెట్లు పోసానండి. నల్లగా ఉంది ఏంటి అని అనుకోవద్దు, ఆ బాండి నల్లగా ఉందంతే. బాండి వాడి వాడి అలా అవుతుంది కదండి, అందుకని ఆయిల్ కూడా అలా కనిపిస్తుంది.
ఎక్కువ ఆయిల్ పోయలేదండి, ఎందుకంటే కొన్ని కొన్ని చేసి పెడుతున్నాను కదా చలికాలం. ఇక బాండి నిండా చేసి పెట్టాము అంటే అవి చల్లగా అయిపోతాయి. ఈ చలికాలం ఏంటంటే చల్లగా ఉంటే అసలు బాగోవు. మళ్ళీనేమో గాలి కూడా బాగా వస్తుందండి బయట. ఇలా తీసి అలా పక్కన పెట్టగానే చల్లగా అయిపోతున్నాయి. దోశ అయినా సరే దోశ వేసి అలా పక్కన పెట్టి మనము పార్సల్ కడతాం కదా, కట్టేలోపే అది చల్లగా అయిపోతుంది అనమాట. అంత చల్లగాలి వస్తుంది బాగా బయట అయితే. ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా ఎక్కువగా వస్తుంది, బాగా చల్లగా వస్తుందండి గాలి అయితే చాలా చల్లగా వస్తుందన్నమాట. ఎక్కడో వర్షం ఉందేమో అన్నట్టుగా వస్తుంది. ఉదయం అయితే బాగా మంచు కూడా ఎక్కువ పడుతుంది, చాలా మంచు పడుతుంది అసలు. అందుకే ఈ విధంగా వేడివేడిగా చేద్దామని నేను అలా చేస్తున్నాను. ఒకేసారి వేసి పెట్టేయచ్చు అంటే అద్దాల బాక్స్ ఉంది కదా, మామూలుగా ఎండాకాలం అయితే అన్నీ ఒకేసారి చేసేస్తానండి. చేసినా కూడా ఏమంత తొందరగా చల్లగా అవ్వనమాట. ఈ కాలంలో చల్లగా అవుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు చేసిస్తున్నాను. ఎవరైనా ఒక్కొక్కళ్ళు బాగా వేడిగా అడుగుతారు కదా, వాళ్ళకి మళ్ళీ చేసిస్తాను అనమాట. ఇవన్నీ ఉండగా కూడా చేస్తాను. బోండాలన్నీ ఒకేసారి ఈ విధంగా వేసుకుంటే లోపలంతా చక్కగా ఫ్రై అయ్యిద్ది అనమాట. లోపల కూడా మనకి ఉడకాలి కదండి, అందుకని ఇలా అన్నీ ఒకేసారి వేసి చేస్తున్నాను. మరీ నూనె కాక ఎక్కువ ఉన్నా కూడా నల్లగా అయిపోతాయండి, చూసుకోవాలి. వడకి కొంచెం వేడి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఈ బోండాలకి మాత్రం చూసుకోవాలన్నమాట. వేడి చూసుకొని కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి బోండాలు. నల్లగా అయిపోతాయి కానీ లోపల ఉడకవు, మళ్ళీ అవి అందంగా కూడా అనిపించవు అన్నమాట. ఈ కలర్ రాదు మనం వేడి వేడి నూనెలో వేసాము అంటే. మరీ ఎక్కువ నూనె వేడి ఉండకూడదు. అలా అని చెప్పి మరీ తక్కువ ఉందనుకోండి మొత్తం ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఇక బోండా పట్టుకుంటే చాలు, ఇంకా మొత్తం దాని నిండా ఆయిలే ఉంటుంది. అది కూడా మనం చెక్ చేసుకొని ఆయిల్ మనకి తెలిసిపోతుంది, ఆయిల్ మరీ అంత ఎక్కువ వేడి ఉందా తక్కువ వేడి ఉందా అని చూసుకొని వేసుకోవాలి. బోండాలు అయితే చక్కగా వస్తాయి అన్నమాట ఈ విధంగా కలుపుకొని వేసుకుంటే. చలికాలం కదండి, కొంచెం ఎక్కువసేపే నానబెట్టాలి.
Me, where you I will be.